హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. చాలా మంది ప్రజలు రకరకాల అవసరాల కోసం ఈ అప్పులు ఇచ్చేటటువంటి వ్యక్తుల దగ్గరికి పోయి అప్పులు తెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంది. అప్పులు తీసుకునేటటువంటి సమయంలో అప్పులు ఇచ్చేటటువంటి వ్యక్తులు కొన్ని కండిషన్లు పెడతా ఉంటారు. మనకు ఒక అవసరం ఉండి బిడ్డ పెళ్లికో లేకపోతే హాస్పిటల్కి అవసరాల కోసమో ఒక ఫంక్షన్ల కోసమో లేదు ఇతర భూములు కొనుక్కున్నప్పుడు అప్పుల కోసం అప్పులు ఇచ్చేటటువంటి వ్యక్తుల దగ్గరికి పోతే వాళ్ళు రకరకాల కండిషన్లు పెడతా ఉంటారు. దాంట్లో కొంతమంది కంపోజిషన్ డీడ్ అనేటటువంటిది ఒకటి రాయించుకుంటారు. ఒకటి గుర్తుంచుకోండి, కంపోజిషన్ డీడ్ అంటే దీన్ని తెలుగులో పరిష్కార పత్రం అనేటటువంటి ఒక పేరుతోటి, పరిష్కార అగ్రిమెంట్ అనేటటువంటి పేరుతోటి పిలవడం జరుగుతుంది. Stamps and Registration Act 1908 section 17 ప్రకారంగా ఒక కంపోజిషన్ డీడ్ రాసుకోవచ్చు. అప్పులు ఇచ్చేటటువంటి వ్యక్తులు అప్పుది వాళ్ళకు భయం ఉంటుంది. ఏమని, లక్షల కొద్ది రూపాయలు నాకు డబ్బులు ఇస్తున్నాం, మరి వాడు డబ్బులు తీసుకొని ఎగ్గొడితే మనం ఏం చేయాలి అనేది ఒక భయం. ఆ భయం కోసం వాళ్ళకు ఒక గ్యారంటీ కోసం అప్పు తీసుకున్నటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి భూమి మీద ఒక కంపోజిషన్ డీడ్స్ రావచ్చుకోవచ్చు అనేది చట్టం చెప్తాం. ముఖ్యంగా సెక్షన్ 17 రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 చెప్పేటటువంటి ఒక సారాంశం ఏంటంటే, అప్పులు ఇచ్చే వ్యక్తులు తీసుకునే వ్యక్తులు ఇద్దరు కలిసి ఒక కంపోజిషన్ డీడ్ దాకా రాసుకుంటే ఆ డీడ్ ప్రకారంగా అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి అతను ఒకవేళ తీసుకున్నటువంటి వ్యక్తి అప్పులు తీర్చలేనప్పుడు తీసుకున్న అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి ఈ కంపోజిషన్ డీడ్ని బేస్ చేసుకొని అతని యొక్క ఆస్తిని అమ్మి తన యొక్క అప్పుని పూడ్చుకునేటటువంటి ఒక అధికారం ఈ కంపోజిషన్ డీడ్ ఇస్తా ఉంది. కంపోజిషన్ డీడ్ అనేది ఒక పెద్ద పాత్ర పోషిస్తూ ఉంది అప్పులు ఇచ్చే వ్యక్తుల మధ్య, తీసుకునేటటువంటి వ్యక్తుల మధ్య. అందుకనే మీరు అప్పులు ఇచ్చేటటువంటి వ్యక్తులు జాగ్రత్తగా ఉండండి. మీరు అప్పు తీసుకునేటటువంటి వ్యక్తి యొక్క ఆస్తుల మీద ఒక కంపోజిషన్ డీడ్ తీసుకుంటే దాని ప్రకారంగా అతని అప్పులు చెల్లించలేనప్పుడు ఆ ఆస్తిని అమ్మి ఎప్పుడు పూడ్చుకునేటువంటి ఒక మంచి అవకాశాన్ని కంపోజిషన్ డీడ్ ఇస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈ కంపోజిషన్ డీడ్ సెక్షన్ 17 ఏం చెప్తా ఉందంటే రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదు దానికి. గిఫ్ట్ డీడు, సేల్ డీడు లేదా మార్టిగేజ్ డీడు ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ అవసరం. కానీ ఒక కంపోజిషన్ డీడ్కు రిజిస్ట్రేషన్ కూడా అవసరం లేదనేది చట్టం చెప్తాం. అప్పులు ఇచ్చినటువంటి వ్యక్తులు తీసుకున్నటువంటి వ్యక్తుల దగ్గర అప్పు కంపోజిషన్ డీడ్ కనుక రాసుకోగలిగితే దాన్ని బేస్ చేసుకొని అతని డబ్బులు అప్పు కట్టకపోతే అతని ఆస్తులను అమ్మి పూడ్చుకునేటటువంటి ఒక అధికారం ఇస్తుంది. మీరు దీన్ని మీ అవగాహన కోసం మీరు నోటీసులు పెడుతున్నా. Thank you.